ఇవి పెద్ద చిక్కుళ్ళు మార్కెట్ నుండి తెచ్చామండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చగా చాలా బాగున్నాయి. ఇగో ఈరోజు పెద్ద చిక్కుళ్ళు. కావలసిన పదార్థాలు ఇగో టమాటా, ఒక ఆనియన్. చేసుకునేటప్పుడైతే మళ్ళీ చూసేద్దాము. వీడియోని తప్పక చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇంకో ఫ్రెండ్స్, ఇలా అయితే నీట్గా చేసేసాను. ఎందుకంటే వీటిలో పచ్చటి పురుగులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకనే మనం చాలా జాగ్రత్తగా చూసుకొని ఇలా కట్ చేసుకొని చేత్తోనే మనం ఇలా పెట్టుకొని, ఇగో వేస్ట్ చూడు ఎలా వచ్చిందో. చిక్కుడుకాయల కూరే కదా అనుకోకూడదు, ఎందుకంటే వీటికే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. చికెన్ అదనుకో ఏం లేదు, మనము ఒక్కసారి వాష్ చేసుకొని వండేసుకోవచ్చు. కూరగాయలు బెండకాయ కానీ దొండకాయ కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎస్పెషల్లీ చిక్కుడుకాయలు అయితే పచ్చి పురుగులు ఉంటాయి. అందుకని మనం నీట్గా ఇలా నీట్గా చూసుకొని చేసుకోవాలి. టమాటాలు ఇక చూడండి ఎంత రెడ్డిష్గా ఉందో. చలో అయితే మనం వీటిని వాష్ చేసుకొని తాలింపు వేసుకునే విధానాన్ని కూడా చూసుకుందాం. చిక్కుడుకాయలు కూరే కదా అనుకోకూడదు, ఇది కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. మటన్ చికెన్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకుందాం తర్వాత. వేస్ట్ అలా వచ్చేసింది. హాయ్ అండి, అయిపోయింది. చిక్కుడుకాయలు కూరే కదా అనుకుంటాం. ఇగో చిక్కుడుకాయలు, టమాటో, ఇగో వాటిలో బీన్స్ అన్నీ ఒలిచేటప్పుడు బయటకు వస్తాయి గింజలు. ఇగో ఒక ఆనియన్, పచ్చిమిర్చి త్రీ, ఇదిగో కరివేపాకు మన చెట్లదే. నేను నెయ్యి కూడా వేస్తాను చిక్కుడుకాయల కూరలో, చాలా బాగుంటుంది. ఇదో నెయ్యి, పసుపు అండ్ తాలింపు గింజలు అండ్ ధనియాల పొడి, ఇంకో కారం, సాల్టు. ఇవన్నీ ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి? One two three four five six seven eight nine ten eleven twelve వచ్చేసింది. ఇదిగో ఆయిల్ అయితే రెడీగా ఉంచేసాను. స్టవ్ ముట్టేసేసుకొని, కూరగాయల కూరే కదా అనుకోకూడదు మనం. అదిగో ఆయిల్ కూడా వేసేసాను. కొంచెం ఆగి చూసుకుందాం. ఇదిగోండి ఒక ఎండుమిర్చి కూడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. అలా తాలింపు దగ్గరికి వచ్చేసింది. ఇదిగో కరివేపాకు కాడంతా వేసేస్తాను, అది విడిపోయింది, బాగుంటుంది అలా వేస్తే.
ఇప్పుడు ముక్కలు ఇలా యాడ్ చేసేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కలు, పైగా పప్పులు ఉన్నాయి కదా, తర్వాత వేసుకోవచ్చు గింజలు, ఏమైనా అనుకోవచ్చు పప్పులని గింజలని. బద్దలు వేసిన ఎమ్మటే ఇలా సాల్ట్, ఇలా పసుపు. వీడియో అయితే లెంత్ అయిపోయింది. చూసారా, కరివేపాకు ఆకులు విడిపోతున్నాయి. తర్వాత గింజలు, టమాటాలు, కారం, ఇంకో ధనియాల పొడి తర్వాత వేసేసుకుందాం. పైగా కొంచెం బద్దలు మగ్గాయి, టమాటాలు అయితే ఇలా యాడ్ చేసుకుందాం. ఇంకో కారం అయితే కొంచెం యాడ్ చేస్తానండి. నేను ఒక్కదాన్నే తీస్తున్నాను కదా, కారం ఇలా యాడ్ చేసాను. కొంచెం మగ్గ నుంచి వాటర్ పోసుకొని దించుకున్నాకైతే చూసుకుందాం. అయిపోయిందండి పప్పు చిక్కుళ్ళ కర్రీ, ఎంతో టేస్టీ అయినా. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోని తప్పక చూడండి.